డాలస్లోని RVVSS టెంపుల్లో కార్తీక మాస చివరి సోమవారం విశేషమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రుద్రాభిషేకానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ ఆలయంలో కార్తీక మాసం అంతా విశేష పూజలు, వ్రతాలు, అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
లోక సుధాంబుధి మకర నమో దేవ దేవ ధవలాచల మందిర నారద హృదయ విహారీ నమో.
ఈరోజు ఇక్కడ రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్లో కార్తీక మాసం ఆఖరి సోమవారం నాడు చాలా చక్కటి కార్యక్రమాలు జరిగినాయి. ఆ కార్యక్రమ వివరాలు మనం ప్రీస్ట్ని అడిగి కనుక్కుందాం. మీ మాటలు చెప్పండి, ఈరోజు కార్యక్రమాలు ఎలా జరిగినాయి అండ్ ఇక్కడ కార్తీక మాసంలో జరిగిన కార్యక్రమాల గురించి మీ మాటలు.
ఈ కార్తీక మహామాసంలో మహాపర్వణి పుణ్యకాలంలో టెక్సాస్ రాష్ట్రే డాలాస్ నగర మధ్య ప్రదేశే హరిహర దివ్య సన్నిధౌ శ్రీ రమా సమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి ఈ సన్నిధిలో మనమందరూ ఇక్కడ నివాసం చేసే భక్త మహాజనులు ఈ కార్తీక మాసంలో అందరూ వచ్చి శ్రద్ధా భక్తిగా ఆ శివుడిని ఆరాధించి మనం మనమందరూ ఆ శివుడి ఒక పరమేశ్వరుడి యొక్క ప్రియంతో ఆయన ఒక అనుగ్రహంతో మనమందరూ జీవితంలో సుఖ శాంతి నెమ్మది జీవితం అలాంటి ఒక జీవితాన్ని మనం అందరూ కోరుకుంటూ ఉన్నాము. ఈరోజు మహాపర్వణి పుణ్యకాలంలో ఆఖరి సోమవారం రోజు మనమందరూ ఇక్కడ శివారాధన చేసుకున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో బహుళ ఏకాదశి రోజున ఇక్కడ RVVSS టెంపుల్లో ఘనంగా రుద్రాభిషేకం జరిగింది. ఈ ముప్పై రోజులు టెంపుల్లో ఎవ్రీడే అభిషేకం, రుద్రాభిషేకము, కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలతో అద్భుతంగా ఈ కార్తీక మాసాన్ని ముగింపు దశగా వెళ్తున్నాము. ఈ మన టెంపుల్ ప్రారంభించేప్పటికి రెండు సంవత్సరాలు అయిందండి. ఇందులో ప్రతి ప్రతి సోమవారం రుద్రాభిషేకం ఇక్కడ చేసుకుంటా ఉన్నాం, సోమవారం శనివారం పూట. ప్లస్ అన్నదానం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్కి గోశాల ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయబోతున్నాం త్వరలోనే. సో ఇలాగా మన గురూజీలు ఇండియా నుంచి వచ్చినప్పుడు కూడా ఒకసారి దీని గురించి చర్చించారు, ఎలా చేయాలి ఫర్దర్గా అనేది. Thank you.
So ఇది సంగతి అండి. అయితే ఇప్పుడు మనం విన్నట్టు బేసికలీ ప్రత్యేకంగా ఈ రోజు లాస్ట్ కార్తీక సోమవారం సందర్భంగా అనేక పూజలు కార్యక్రమాలు జరిగాయని చెప్పడం జరిగింది. Venkat Mulukutla, T V nine, Dallas, Texas.